నమస్కారం గురుగారు.
అఖండ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తమా.
గురుగారు, చాలా మంది ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి నియమాలు పాటించాలి ఏంటి అనేది కొంతమందికి తెలియదు. ఇప్పుడున్న జనరేషన్లో చాలా మందికి తెలియదు. మరి అలాంటి వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి అనేసి అంటారు. అలాగే వాళ్ళ భర్తలు కూడా ఎలా నియమాలు పాటించాల్సి ఉంటుందంటారు?
మంచి ప్రశ్న. అంటే కొంతమంది జన అజ్ఞాన వేదికల వాళ్ళు కానివ్వండి, అంటే ఎందుకు సార్ ఎందుకు అప్పుడు జన అజ్ఞాన వేదికల వాళ్ళు అంటారని మీరు అడగొచ్చు. అంటే కొంతమంది అజ్ఞానంతో మాట్లాడే వ్యక్తులు మేము అజ్ఞాన వేదికల వాళ్ళే అంటామని. అంటే గ్రహణాల గురించి మాట్లాడుతుంటారు. గ్రహణ సందర్భంగా మేము రోడ్డు మీద మాకు ఈ అమావాస్య రోజు గుడ్డు కనపడింది, మేము గుడ్డు తినేసాం. పౌర్ణమి రోజు మాకు ఎలుక కనపడింది, ఎలుకలు తినేసాం. నేను చికెన్ తిన్నని చెప్పేసి కొంతమంది రాజకీయ నాయకులు కూడా చెప్పేసి హిందూ మతం పైన, హిందూ ధర్మం పైన, హిందూ యొక్క వ్యక్తులపైన, వాళ్ళ నమ్మకాలపైన వీళ్ళు నిప్పులు పోస్తుంటారు. నీళ్లు పోయడం కాదు, నిప్పులు పోస్తుంటారు. అటువంటి వ్యక్తులకి సమాధానం నాలాంటి వాళ్ళు సూటిగా చెప్పే అవకాశం ఉంటుంది. నేను చాలా సూటిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి అటువంటి వ్యక్తులకి ఏంటంటే ముఖ్యంగా గ్రహణ సంబంధ విషయాల్లో చాలా జాగ్రత్త ఉండాలి ఆడపిల్ల. అలా అని చెప్పేసి మలమూత్ర విసర్జనకి వెళ్ళొద్దు అని ఎక్కడ లేదు. తప్పకుండా వారికి రోజువారీ చేయడం కార్యక్రమాలు చేసుకోవచ్చు. కానీ అలా అని చెప్పేసి ఇష్టారీతిన వాళ్ళు గోళ్ళు కోక్కోవడం, బాగా గట్టిగా రాసుకోవడం, గట్టిగా మాట్లాడడం అనేది శిశువుకి ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క మన యొక్క భూమి అంతా కూడా నీళ్లతో నిండి ఉంటుంది. అలాగే శిశువు కూడా నీటితో నిండి ఉంటాడు, పూర్తి నీటితో నిండి ఉంటాడు. కాబట్టి ఆ నీటి ప్రకంపనలు ఎలాగైతే మనల్ని ఇబ్బంది కలిగిస్తాయో అలాగే శిశువుని కూడా కడుపులో ఉన్నటువంటి మాను అంటుంది కదా, ఆ మాను ఉన్నటువంటి ఉమ్మనీరంతా కూడా శిశువుకి ప్రమాదాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. ఇది ప్రత్యక్షం కనపడకపోయినా అనాదిగా వస్తున్నటువంటి ఒక ఆచారము సంప్రదాయాన్ని కొట్టిపాడేయాల్సిన అవసరం లేదుగా. పోనీ నేను బండలెత్తమన్నారా, వంట చేయమన్నారా? హాయిగా మంచిగా కాళ్ళు చాపుకొని శుభ్రంగా మంచిగా బల్లకట్టు మీద పరుపు మీద పడుకోమని చెప్పారు. ఎక్కువ మాట్లాడద్దు. ఆ సమయంలో నువ్వు సరదాగా ఉండేటువంటి మాటలు విను, సరదాగా ఉండేటువంటి పాటలు విను, భగవద్గీత పారాయణ చేసుకో, అయితే నీ మతానుసారంగా నువ్వు ఏదైనా చేసుకో, దాన్ని ప్రార్థన చేసుకో, దాన్ని వద్దని ఎవరు చెప్పలేదు కదా. కానీ దీనివల్ల మీకు నష్టం వచ్చిందా?
అవును.
కానీ దీన్ని మూఢనమ్మకం అంటే అమ్మాయిని ఇబ్బంది పెట్టినప్పుడు కదా మూఢనమ్మకంగా చెప్పేది. నువ్వు అమ్మాయిని ప్రశాంతంగా ఉండ చెప్తున్నావు, ప్రాణాయామం చేసుకుంటూ ప్రశాంతంగా ఉండు, దైవనామస్మరణ చేసుకో అంటున్నావు. కాబట్టి మీరు తప్పకుండా గ్రహణ సమయంలో ఆడపిల్లలు ఎట్టి పరిస్థితుల్లో జుట్టు జడ వేసుకోవడము, గోళ్ళు గిల్లుకోవడము, నోట్లో వేళ్ళు పెట్టుకోవడము, అలాగే అడ్డదిడ్డంగా తిరగడము, గడప మీద కూర్చోవడము, గ్రహణ సమయంలో భోజనం చేయడము, గ్రహణ సమయంలో తినడము, ఇవన్నీ కూడా మంచిది కాదు. శిశువుకి అంటే లోపలటువంటి శిశువుకి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి. ఇక ఈ ఆడపిల్లలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ గర్భవతిగా ఉన్నప్పుడు బయటికి వెళ్తున్నప్పుడు, నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దాటుళ్ళు అనేవి ఉంటాయి.
అవును.
అంటే మీకు ఎలా చెప్పాలంటే కొన్ని కొన్ని విషయాల్లో ఇప్పటికి కూడా కొంతమంది ఇంటి దిష్టి తీసేసి ఒంటి దిష్టి తీసి బయట వేస్తూ ఉంటారు. అంటే నెగిటివ్ ఎనర్జీని తీసివేసేటువంటి ప్రయత్నం.
అవును.
ఉప్పుకు ఆ శక్తి ఉంది.
ఇప్పుడు ఉప్పుకి ఒక రకమైనటువంటి బ్యాక్టీరియాని కంట్రోల్ చేయగల శక్తి ఉప్పుకుంది. అటువంటి బ్యాక్టీరియాని తిప్పేసి బయట వేసినప్పుడు ఆ ఉప్పును తొక్కడం అనేది ఆ పిల్లకు వాంతులు అవ్వడం, విరోచనాలు అవ్వడం జరుగుతుంది. కాబట్టి అటువంటివి ఎట్టి పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలు నాలుగు రోడ్ల కూడళ్ళకి వెళ్ళకూడదు, ఒంటరిగా ప్రయాణం చేయకూడదు, పిచ్చి పిచ్చిటువంటి తెలియని వస్తువుల్ని ముట్టుకునే ప్రయత్నం చేయకూడదు. అది విషయం. ఎందుకు సార్ ఇంత చదువుకున్న 21st సెంచరీలో ఉన్నాం మనం, ఇలా చెప్తున్నారు మీరు, మూఢనమ్మకం కాదా ఇది అంటే? మరి కరోనా టైంలో మనం ఎలా ఉన్నామమ్మా?
అవును, ఇంట్లోనే ఉన్నాం కదా.
బయటికి పోయేసిన తర్వాత మీ అమ్మగారు మీరు లోపల ఇచ్చారా? బయట కాళ్ళు కడుక్కోవాలి, బయట నోరు కడుక్కోవాలి, మాస్క్ పెట్టుకోవాలి, నేరుగా నువ్వు బాత్రూంలోకి వెళ్ళాలి, వేడి వేడితో స్నానం చేయాలి, మొత్తం బట్టలు ఇప్పేసేయాలి, కొత్త బట్టలు వేసుకొని అంటే ఫ్రెష్ బట్టలు వేసుకొని బయట రావాలి, మళ్ళీ వచ్చినా సరే శానిటైజ్ చేసుకొని పూసుకొని రావాలి. ఏ అలా వస్తే ఏమైంది అంటే నీకు తెలియనటువంటి ఒక వైరస్ అనేది బాగా ఇంపాక్ట్ అయింది. దాని పేరు కరోనా.
అవును.
దాని పేరే నేను చెప్పేది మడి ఆచారం. దాని పేరే మడి ఆచారం సంప్రదాయం. కాబట్టి మన ఆరోగ్య లక్షణం అది. కాబట్టి అలా ఉండి బయట పోయినటువంటి పడేసినటువంటి మొక్కలు, పడేసినటువంటి పళ్ళు, నేను గుడ్డు తినని చెప్పేసి వాడు గుడ్డు తింటాడు, ఎద్దు తింటాడు, ఇంకేం తింటాడు వాడు, అది నీకు అనవసరం.
అవును.
బట్ నువ్వు నీ కనీస బాధ్యత. రెండవది, గర్భిణీ స్త్రీ ఆడపిల్ల ఎట్టి పరిస్థితుల్లో అరవకూడదు, గట్టిగా మాట్లాడకూడదు. అలాగే ఇష్టారీతిన కాళ్ళు మడత పెట్టుకొని కూర్చోకూడదు, నేల మీద కూర్చోకూడదు, రకరకాలైనటువంటి పరిమళ భరితమైనటువంటి పుష్పాలు ధరించకూడదు. కేవలం సీమంతం రోజున మాత్రమే అమ్మాయి సీమంతం వరకే ఈ వాసన వచ్చే పూలు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి. ఆ తదుపరి అమ్మాయి ఎక్కువ గాజులు వేసుకోకూడదు. డెలివరీ టైం దగ్గరకు వస్తుంది కదా, అనేక ఆటంకాలు ఉంటాయి కాబట్టి ఎక్కువ గాజులు అమ్మాయికి వేయనప్పుడు రెండే గాజులు ఉంచుతారు చేతికి, మణికట్టుకి.
అవును.
అలాగే కాళ్ళపట్లు వేసుకోరు. 5 నెలల వరకు మాత్రం తప్పకుండా మీరు ఆభరణాలు ధరించాలి, పట్టు వస్త్రాలు కట్టుకోవాలి, కాళ్ళకి పారాణి పెట్టుకోవాలి, నిత్యము నీ చేతికి గోరింటాకు ఉండాలి. నిత్యము గోరింటాకు పెట్టుకో, ప్రతి వారానికి ఒకసారి గోరింటాకు పెట్టుకోవాలి. గోరింటాకు వల్ల ఉష్ణత తత్వం తగ్గిపోతుంది, శిశువుకి చలువ పెరుగుతుంది, శిశువుకి మెమరీ పవర్ పెరుగుతుంది గోరింటాకు పెట్టుకోవడం వల్ల.
అవును.
అంటే నీ చేతులు ఎప్పుడు కూడా అందంగా అలంకరించబడాలి, నిండుగా కుంకుమ పెట్టుకోవాలి, అలంకారప్రాయంగా ఉండాలి, ఆభరణాలు ధరించాలి, లక్ష్మీప్రదంగా ఉండాలి. అంటే అద్దంలో నీ ముఖం చూసుకోగానే నీకు నువ్వే ముద్దొచ్చినట్టు ఉండాలి. అప్పుడేమవుతుంది, నువ్వు ఎప్పుడైతే నువ్వు అద్దంలో ఆనందపడతావో నీ శిశువు అదే ఆనందాన్ని పొందుకుంటాడు. అంతటి అందమైన మనస్సుతో, బుద్ధితో, ఆ సౌందర్యంతో నీకు పుట్టేటువంటి శిశువు ఆడకాని మగగాని శిశువు అంత అందంగా పుడతారు. ఇవన్నీ తప్పక పాటించాల్సిన అవసరం ఉంటుంది. 5 మాసాల తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లో సువాసన భరితమైనటువంటి ఆభరణాలు ధరించకూడదు 5 నెలలు నిండేంత వరకు, 6 నుంచి ధరించాలి. ఇక భర్త గారి యొక్క వారికి కూడా రూల్స్ ఉన్నాయంటే తప్పకుండా వారు పాటించవలసినవి. 6వ నెల స్టార్ట్ అయినప్పటి నుంచి ఆయన కటింగ్ చేయించుకోవద్దు, గడ్డము చేయించుకోవద్దు, గోళ్ళు తీయించుకోవద్దు, క్షేత్రాలకు వెళ్ళకూడదు. అంటే ఏ క్షేత్రం కూడా వెళ్ళకూడదు. అంటే మన ఊళ్ళో ఉన్నటువంటి ఆ యొక్క ఊరి పరిధి ఉన్నటువంటి దేవాలయాలకు మాత్రం వెళ్ళాలి తప్ప ఇష్టం వచ్చినట్టుగా ఇష్టారీతిన వారు వేరు వేరు దేవాలయాలకి వేములవాడ వెళ్తాను, యాదగిరిగుట్ట వెళ్తాను, నేను బెజవాడ వెళ్తాను, తిరుమల వెళ్తాను, ఎట్టి పెద్ద పనికిరాదు. అంటే క్షేత్రాలకు వెళ్ళడానికి, ఊరి దాటి వెళ్ళడానికి లేదన్న విషయాన్ని. సముద్రయానం చేయకూడదు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన ఎక్కడ కూడా ముడుపులు కట్టకూడదు. నేను ఈ ముడుపులు కడతాను చెప్పేసి ముడుపులు కట్టకూడదు, అవన్నీ కూడా ఇబ్బంది. అలాగే ఏదైనా సరే బరువులు ఎత్తే పని ఆయన చేయకూడదు.
ఇవన్నీ కూడా భర్త చేయకూడదు, భర్త రూల్స్ అవి.
భర్త చేయకూడదు.
అలాగే సత్యధర్మంగా ఉండాలి, అతను బ్రహ్మచారిగా ఉండాలి. ఈ విషయాన్ని తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంటుంది అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తే చాలా మంచిదిగా ఉంటుంది.
అలాగే గురుగారు, మీరు మగవారు చేసే దాంట్లో కటింగ్ చేపించుకోకూడదు, అది చేపించుకోకూడదు అనేసి చెప్పారు.
అవునమ్మా,
అలాగే ఇప్పుడున్న జనరేషన్లో ఆడవాళ్ళు ఏం చేస్తున్నారంటే పార్లర్కి వెళ్ళడం, నేను అందంగా కనిపించాలి అనేసి వ్యాక్సింగ్ చేపించుకోవడం కానీ ఫేషియల్స్ కానీ ఇలా చేపించుకుంటూ ఉంటారు. మరి ఇలా చేయొచ్చు అంటారా?
అసలు చాలా ప్రమాదానికి, అసలు మంచి ధైర్యంగా అడిగిన ప్రశ్న మీరు అడిగారు, చాలా మంచి ప్రశ్న అడిగారు. వ్యాక్సిన్ లాంటి చేసుకోవడం వల్ల మీకు ఎట్టి పరిస్థితుల్లో వ్యాక్సిన్ అంటే ఒక రకమైనటువంటి లాగుతారు, ఒక రకమైన పదార్థాన్ని పెట్టి లాగుతారు.
అవును.
అప్పుడు శరీరంలో వచ్చేటువంటి కొన్ని బాధలు ఉంటాయి. నువ్వు పడుతున్నటువంటి ప్రతి బాధ నీ శిశువు పడతాడు. అంటే ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ ఆ శిశువు బాధ అనుభవిస్తాడు. వాళ్ళకి లోపల బాధ కలిగించేటువంటి పని చేయడం వల్ల శిశువుకి అటిజం ఏర్పడే అవకాశం ఉంటుంది. పిల్లలకి అటిజం ఏర్పడడానికి కూడా కారణం అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆడవాళ్ళు ఫేషియల్ వెళ్ళిపోయి ఎందుకు ఇంటి దగ్గరే మంచిగా ముఖానికి పసుపు రాసుకొని బ్రహ్మాండంగా మంచిగా మొహం కడుక్కొని బ్రహ్మాండంగా బొట్టు పెట్టుకుంటే అందంగా కనబడతావు. గోరింటాకుతో అందం కనబడుతోంది, గదవలకి గంధం పెట్టుకుంటే అందం కనబడుతోంది, మంచి జడ వేసుకొని పూల జడ వేసుకోవచ్చు, నువ్వు మంచి పూలు పెట్టుకోవచ్చు, కనకాంబరాలు పెట్టుకోవచ్చు, ఎంత అందంగా కనబడతాను. లక్ష్మీప్రదంగా ఉండాలనుకుంటున్నావా, సినిమా హీరోలాగా ఉండాలనుకుంటున్నావా? సినిమా హీరోయిన్లు వచ్చేసి వల్గారిటీ అందం ఉంటుంది తప్ప నిజమైన అందం వాళ్ళు ఉండే అవకాశం లేదు. సినిమా హీరోయిన్ల లాగా ఉండడం కోసమే నువ్వు వ్యాక్సిన్ వేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల నీ శిశువుకి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫేషియల్స్ లాంటివి కానీ ఈ వ్యాక్సిన్ లాంటివి కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు పార్లర్లు వెళ్ళకూడదు. జుట్టు కట్ చేస్తే ప్రమాదము, పిల్లల ఎదుగుదల తగ్గిపోతుంది. ఆడవాళ్ళు గర్భిణీ స్త్రీలు జుట్టు కట్ చేస్తే పిల్లల ఎదుగుదల తగ్గిపోతుంది. వ్యాక్సిన్ చేసుకోవడం వల్ల మీకు తప్పకుండా ఆటిజం వచ్చే అవకాశం ఉంటుంది. ఇతరత్రా మీరు ముఖ సౌందర్యం వాడడం వల్ల రసాయనాలన్నీ కూడా గర్భంలోకి వెళ్ళిపోయి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. గర్భం ధరించడం మొదలుపెట్టి పిల్లవాడికి 5 నెలలు వచ్చేంత వరకు, 5 మాసాలు పిల్లవాడు అమ్మాయి కానీ పుట్టిన 5 మాసాల తర్వాతనే మళ్ళీ ఫేషియల్ లాంటివి తప్ప అంతవరకు వెళ్ళకూడదు. నడుము కట్టు ఖచ్చితంగా ఉండాలి. ఆడపిల్లకి డెలివరీ అయిన తర్వాత నడుముకి గట్టిగా నడుము కట్టు కట్టాలి, గట్టి కట్టు కట్టాలి. కడితేనే మీకు పొట్ట అనేది బిగుతుగా ఉంటుంది. ఆ విషయం తెలుసుకోకుండా డెలివరీ అయిన 2 రోజులకి నేను ఆఫీస్కి వెళ్ళిపోతా, నేను అటు వెళ్ళిపోతా, బాలింత అటు వెళ్ళిపోతా ఇటు వెళ్ళిపోతా అంటే కుదరదు. బాలింత కొన్ని పథ్యాలు ఉంటాయి, అవి పాటించాల్సిందే. ఇవి ధర్మంలో చెప్పబడింది, ఆచారంలో ఉన్నాయి, శాస్త్రంలో కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ప్రశ్నకి వ్యాక్సిన్ లాంటివి చేయించకూడదమ్మా. అది ఫేషియల్స్కి అటువంటివి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. మీరు ఇంకా గోళ్ళని ఇట్లా ఇలా చేసుకుంటా అని చెప్తారు, అది కూడా చేసుకోకూడదు, మంచిది కాదు. దరిద్రము అనారోగ్యం కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్త. ఇది విషయం.
అలాగే గురువు గారు, అసలు గర్భిణీ స్త్రీలు కానీ వారి భర్తలు కానీ ఎలాంటి నియమాలు పాటించాలనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శుభం. అఖండ ఐశ్వర్యవతి భవ. నమస్కారం.